Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. రిషికొండ YCPకి బంగారు కొండగా మారిందా? విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అయిపోయింది. సరే, ఇప్పుడు ఆయనకి ప్రతిపక్షం కూడా లేదు. సో అధికారంలో ఉన్నప్పుడు ఎట్లాగో విమర్శించడం తప్పదు, మరి ఇప్పుడు ఎందుకులే అని అని చెప్పేసి అనుకునే అవకాశం కూడా వైసీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరు కానీ అనిపించట్లేదు. ఎక్కడ చూసినా మామూలు బొక్కలు కాదు, ఏ చిన్న దాంట్లో కూడా కుంభకోణాలు, అన్యాయాలు, అక్రమాలు ఇవన్నీ కనపడతా ఉన్నాయి. ఇప్పుడు తాజాగా రిషికొండ, ఈ రిషికొండ నిర్మాణానికి అంటే రిషికొండ చుట్టుప్రక్కల భవనాన్ని నిర్మించడానికి ఎంత ఖర్చు చేశారండి? ఐదు వందల కోట్లు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎంత లగ్జరీగా ఉంది అంటే, ఓ ప్రక్కన చూస్తే అప్పుల ఊబిలో కూరుకుపోతా ఉన్నాము, మరో ప్రక్కన రాజధానికి దిక్కు లేదు, రిషికొండకు మాత్రం అదిగో ఐదు వందల కోట్లు ఖర్చు. ఏదో అంటారు కదా, కన్న తల్లికి కూడు పెట్టలేనోడు పిన్నమ్మ తల్లికి బంగారపు గాజులు చేపిస్తానన్నాడంట అన్ని ఆ సామెతలాగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి ఉంది. రిషికొండ అసలు దేనికి అది ఆ భవనం అంటే, మీకు గనక సరిగ్గా గుర్తున్నట్లయితే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు అని ప్రతిపాదన తీసుకొచ్చారు కదా, అసలు మూడు రాజధానులు అనేది కూడా కాదు, అమరావతి రాజధాని అనే పదాన్నే పక్కన పెట్టేసేయాలి. ఈ విషయం అందరికీ తెలుసు. సో ఇండైరెక్ట్ గా విశాఖపట్నం అంటే చంద్రబాబు నాయుడు గారికి అవకాశం వచ్చింది, మొట్టమొదటి అవకాశం. సో ఆయన అమరావతిని ప్రతిపాదించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓకే అన్నారు. తర్వాత ఏమనుకున్నారో కానీ ఆయనకు అవకాశం వచ్చినప్పుడు మరలా ఆ మార్క్ ఉండకూడదని విశాఖపట్నం అని చెప్పి సరే మూడు రాజధానుల ప్రతిపాదన. సో దీనికి న్యాయపరమైన చిక్కుముడులు. హైకోర్టు డైరెక్ట్ గా చెప్పేసింది అమరావతి రాజధాని అని. అది జరిగిన ఆరు నెలలకి సుప్రీంకోర్టుకు వెళ్ళారు కదా. సో సుప్రీంకోర్టుకి ఆరు నెలలకి ఎందుకు వెళ్ళారు? సరే, అది అట్లాగే ఉండిపోయింది. ఈలోపు ఏదైతే అక్కడ ఆ కేసు అనేది ప్రొలాంగ్ అవుతా ఉందో, సరే నేను విశాఖపట్నమే విశాఖపట్నమే అక్కడ ఓ ప్రక్కన ప్రభుత్వ ఉద్యోగులు, అక్కడ ఏదైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రాష్ట్ర విభజన అనంతరం వారు హైదరాబాద్ నుంచి అమరావతికి తరలి రావడం అనేది కొంత ఛాలెంజింగ్ గా మారింది. సరే, కష్టమో నష్టమో జరుగుతూ ఉంది. మరలా పంతొమ్మిది నుంచి ఈయనేమో విశాఖపట్నం అని అంటే ఏంటి అసలు ఆ ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి ఏంటి, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు ఏంటి? ఇక ఎక్కడ పడితే అక్కడ పిల్లి తన పిల్లల్ని మార్చుకునేటప్పుడు ఇల్లు అన్ని తిప్పుతా ఉంటుంది చూసారు, అట్లా మార్చుకుంటూ వెళ్ళిపోతారా ప్రభుత్వం మారినప్పుడల్లా? సో ఏదైతే ఆ రిషికొండకు సంబంధించిన అంశం ఎట్లా తెరపైకి వచ్చింది, ఈ మూడు రాజధానులు అనే మొండి పట్టుదల మీద వాళ్ళు ఉండటం, అక్కడ కోర్టు ఒప్పుకోకపోవటం, చివరికి ఎప్పటికప్పుడు రేపు సమ్మర్ నుంచి, ఆ తర్వాత ఆగస్టు నుంచో లేదా సెప్టెంబర్ నుంచో విశాఖపట్నం నుంచి పరిపాలిస్తాను, అక్కడే కాపురం పెడతాను, అనేక రకాలైన వార్తా కథనాలు. సో దానికి ముందేం జరిగింది, ఇక్కడ ఈ కోర్టుకు సంబంధించిన అంశాలు ఎలాగ ఉండటంతో ఉత్తరాంధ్ర అభివృద్ధి అని ఒక స్లోగన్ తీసుకొచ్చారు. మీకు గుర్తుండదు లేదో మరి. ఆ మూడు రాజధానులు అనే అంశం ప్రక్కకు పోయింది, ఇక అది ఎత్తకూడదు అనేసి ఉత్తరాంధ్ర అభివృద్ధి అంటే దానికోసం క్యాంపు కార్యాలయం కావాలని, సో ప్రభుత్వ అధికారులు అక్కడికి వచ్చి ఉండటం కోసం ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారు. ఎవరు ఉండటం కోసం అన్నారు? ప్రభుత్వ అధికారులు. దేనికి? ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం. ఉత్తరాంధ్రాన్ని అభివృద్ధి చెందడం కోసం ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి అక్కడ ఆఫీసులు కట్టాలట. ఏ కట్టిన బిల్డింగులు లేవా? అందులో ఆఫీసు స్టార్ట్ చేసుకోలేరా? ఇట్లా ఉంటుంది మన పరిపాలన, మన నాయ మనం ఎన్నుకున్న నాయకులు. సో ఆ విధంగా అక్కడ తీసుకెళ్లారు. ఏంటి ఐదు వందల కోట్లు పెట్టి ఖర్చు పెట్టారు. ఏం చేశారు ఉత్తరాంధ్ర అభివృద్ధిని? అది పక్కెళ్ళిపోయింది. ఇదంతా ఏంటి అంటే మొండిగా తను అనుకున్నది చెయ్యాలి అని కూర్చోవడమే. సో దాని చివరికి పర్యాటక శాఖకు సంబంధించిన దానిలా చేశారు. ఓ ప్రక్కన కొండపైన అట్లా నిర్మించడం అనేది అక్రమే ఓ విధంగా చెప్పాలి అంటే, ఎందుకంటే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఒప్పుకోదు. అయినా సరే నన్ను ఎవడు ఆపుతాడు అన్నట్టుగా ఇష్టమైనట్టు చేసేసుకున్నారు. ఓ ప్రక్కన ఆ సమయంలో ఎంత లగ్జరీ అంటే ఇటాలియన్ మార్బుల్ అట, కమోడ్లు అంట, అక్కడ బాత్రూమ్లు అంట. అసలు పర్యాటక దాన్ని ఏంది, దానిలో బాత్రూములు పెట్టేది ఏంటి? బయట ప్రక్కన వెళ్లే ముందో లేదా వచ్చిన తర్వాత వెళ్ళొచ్చిన తర్వాత సులభ కాంప్లెక్స్ ఒకటి పెట్టుకుంటే అయిపోయేది దానికి. అక్కడ ఒక కబోర్డ్ అట, ఆ కబోర్డ్ ఏందో మరి దాని కాస్ట్ ఏందో మరి సుమారుగా పాతిక నుంచి ముప్పై లక్షలు ఖరీదంట. సో ఒక పాతిక నుంచి ముప్పై లక్షలు అంటే ఒక మధ్య తరగతి కుటుంబీకుడు బ్రహ్మాండమైన ఇల్లు కట్టుకుంటాడు. లేదు ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో అయితే స్థలము ఇల్లు రెండు అయిపోతాయి. సో అట్లాంటి పరిస్థితులు. ఓ ప్రక్కన జగనన్న ఇల్లు అని చెప్పేసి ముప్పై లక్షల ఇల్లు నిర్మాణిస్తాను చేపిస్తానని చెప్పేసి చెప్పిన ప్రభుత్వం పట్టుమని ఐదు లక్షల మందికి కూడా ఇల్లు నిర్మించలేదు. అవసరం లేని చోట కొండపైన నిబంధనలకు విరుద్ధంగా ఐదు వందల కోట్లు అంటే నాలుగు వందల యాభై నాలుగు వందల ఇరవై ఎనిమిది subject correction, so round figure చేసుకుంటే ఐదు వందల కోట్ల రూపాయలతో ఆ బిల్డింగ్ నిర్మాణిస్తా నిర్మాణం చేస్తే ఏంటి దానివల్ల ఉపయోగం? చివరికి దానిలో ఎంత లోటుపాట్లు ఉన్నాయి అని చెప్పేసి దానిలో అక్రమంగా ఎన్ని అంశాలు ఉన్నాయి అనే విషయాలు కూడా బయటకు వస్తాయి. సో ప్రక్కన పేద ప్రభుత్వాన్ని మీరే చెబుతారు, మీ బిడ్డ ఎన్నో ఇబ్బందులు పడతా డైరెక్ట్గా మీ అకౌంట్లో డబ్బులు వేస్తున్నానని చెప్తారు. పోనీ ఏదైనా పెట్టుబడిదారులు ఎవరైనా వచ్చేసి ఆంధ్రప్రదేశ్కి ఆదాయం వస్తుందంటే అది లేదు.
ఇవన్నీ లేకపోగా విలాసవంతమైన జీవితం ఎవరికి అవసరం? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు నేను జీతం కూడా తీసుకుని కేవలం ఒకే ఒక్క రూపాయి అని అని చెప్పేసి అన్నారు. కానీ తీరా కట్ చేస్తే చెప్పిన మాటలకి చేసే పనులకి అసలు సంబంధమే లేదు. ఇదే తాడేపల్లి నుంచి తెనాలి వెళ్ళడానికి హెలికాప్టరు, తాడేపల్లి నుంచి మందడ వెళ్ళాలన్నా కృష్ణపాలెం వెళ్ళాలన్నా హెలికాప్టరు, పట్టుమని పది కిలోమీటర్లైన హెలికాప్టరు. సో దీన్ని బట్టి మరి అది ఖర్చు పెడుతున్నారా, ఖర్చు చేయకుండా వదిలేస్తున్నారా? ప్రతి దానికి ఇంటి దగ్గర రోడ్డు వేసుకోవడానికి ఐదు కోట్లు, ఊ అంటే అది, ఆ అంటే ఇది, ప్రభుత్వ సలహాదారులు ఒక వంద మంది, అది ఒక్కొక్కరికి ఐదు లక్షలు పది లక్షలు జీతాలు, ఇవన్నీ ఎక్కడివి? అదేమిటి అంటే యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టాము, దానికి చైర్మన్లు, వాళ్ళ జీతాలు, ఎంత సొమ్ము, ఎన్ని కోట్ల సొమ్ము వృద్ధాగా వేస్ట్గా ఖర్చు పెడుతున్నారు ఆలోచించండి. అదేమిటి అంటే ఐదు రూపాయలు అన్నా క్యాంటీన్ వల్ల అంటే ఏదో జరిగిపోతుందని అవి మాత్రం తీసేశారు. పేదవాడు దగ్గర నోటి దగ్గర కూడు మాత్రం ఐదు రూపాయలు తింటుంటే దాన్ని లాగేశారు. కానీ విలాసవంతమైన భవనాలు నిర్మిస్తాం. అదేమిటి అంటే ఇదిగోండి మన రాష్ట్రం బాగా అప్పుల్లో ఉండిపోయింది అంటారు. మరి చేస్తున్న చర్యలు, పోలవరం ఏమైంది? ఒక పోలవరం నిర్మాణం చేపడితే ఎన్ని లక్షల మందికి అక్కడ తాగునీరు కానీ సాగునీరు కానీ వస్తుంది. ఆ పోలవరం సంబంధించి చూస్తే అవి మాటలే, చేతల్లో ఏం మాత్రం లేదు. సో ఇట్లా ఇప్పుడు ఈ రుషికొండకు సంబంధించిన అంశం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి అంటే ఎక్కడ ఎందులో ఏ అధికారులు చేయబెట్టినా కానీ అందులో లోటుపాట్లు బయట పడుతూనే ఉన్నాయి. మరి వీటి నిమిత్తం మరి ఎన్ని వందల కోట్లు అవుతాయి, ఎన్ని వేల కోట్లు అవుతాయి, ఏమవుతాయో ఏంటో తెలియట్లా. సో ఇందులో ఇవి కాకుండా మళ్ళీ అడిషనల్ గా ఈ లగ్జరీగా ఖర్చు పెట్టిన వ్యవహారాలు. సో ఎట్లయినా ఎవరికైనా ఇంట్లో పేద కుటుంబం ఉంది అంటే ఆ పేద కుటుంబంలో ఒకడుండి ఇంటికి పెద్ద కొడుకే అనుకుందాం, ఇష్టం వచ్చినట్లుగా అప్పులు చేసేసుకొచ్చేసి ఆ అప్పుల ద్వారా మరి ఇంకా చేస్తుంది కూడా ఏమీ లేదు, ఊరిని లగ్జరీగా అనుకుందాం. అంటే ఒక branded shirt, branded pant, branded shoe అంటే ఆ కుటుంబానికి, దిగువ మధ్య తరగతి కుటుంబానికి ఒక ఐదు వేల రూపాయలు పెట్టి బ్రాండెడ్ బట్టలు కొనుక్కొని తిరుగుతున్నాడంటే అది ఎలాగుంటుందో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరి ముఖ్యమంత్రిగా ఉండి ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి ఆ విధంగా భవనాలు నిర్మించడం, ఆ తర్వాత పర్యాటక శాఖ సంబంధించిన దానిలాగా అభివర్ణించడం. సో ఇప్పుడు ఆ టూరిజం స్పాట్ అయితే దానిలో ఏమైనా ఆదాయం వస్తుందా? ఈడిస్తే అంటే ఐదు వందల కోట్లు కాదు కదా, ఈ ఐదు వందల కోట్లకి కనీసం యాభై లక్షలన్నా వస్తుందా సంవత్సరం మొత్తం మీద ఆదాయం?
ఆ యాభై లక్షలు వచ్చినా ఆ సొమ్ము ఏమైనా సరే అక్కడ ఉన్న అధికారులకు సరిపోతుందా? ఇట్లా ఉంటుంది మన పరిస్థితి. అందుకనే ముందు చూపు ఉండాలి. మనం పెట్టే ఖర్చు తర్వాత ఆదాయం సృష్టిస్తుందా, సృష్టిస్తే దానివల్ల ఎంతమందికి ఉపాధి దొరుకుతుంది, ఇవన్నీ కూడా బేరీజ్ వేసుకోవాలి. ఏం ఆలోచించకుండా ఆ బిల్డింగ్ కట్టారా కట్టేసేయండి, ఎంత అవుద్ది, ఐదు వందల కోట్లు కట్టేసేయండి, సరే అప్పో సొప్పు మన కాదు కదా. ప్రజలందరూ కష్టపడి తినో తినకో కోవిడ్ సమయాల్లో కూడా ప్రభుత్వానికి చెల్లించవలసినవన్నీ కూడా ట్యాక్స్ రూపంలో చెల్లించారుగా. ప్రజలకు ఎవరికి ఉపాధి లేకపోయినా అఫ్కోర్స్ ప్రభుత్వం తరఫున మీరేదో బటన్ నొక్కి ఇచ్చారు అనుకుందాం, ఎంతమందికి ఇచ్చారు? ఉదాహరణకి మీరు మీరు చెబుతున్న లెక్క ప్రకారమే ఒక అరవై మందికి డెబ్బై మందికి ఇచ్చారు అనుకుందాం, కానీ వంద మంది ట్యాక్సులు కడుతున్నారుగా. సో ఇట్లా ప్రభుత్వంకి చెల్లిస్తే ఆ ట్యాక్సుల రూపంలో మీరు చేస్తున్న ఖర్చు ఏమో ఇది. సో ప్రజలు అర్థం చేసుకున్నారు కాబట్టే ఈ విధంగా ఇట్లాంటి పరిస్థితి అయితే తలెత్తింది YCPకి. సో ఒక్కరు కాకపోతే ఒక్కరైనా సరే మరి ప్రజలకి అంత బాధ్యతగా ఎంతవరకు ఏం చేశారు ఏంటి అనేది మాత్రం ప్రజలకే తెలిసింది కాబట్టి ఆ విధమైన తీర్పు ఇచ్చారు అని చెప్పేసి చాలా మంది అభిప్రాయపడుతున్నారు. సో ఓవరాల్ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే రిషికొండ అనేది మాత్రం ప్రజల భారాన పెద్ద బండగా మారి అది YCPకి బంగారు కొండగా మారింది అన్నది మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.